जै श्रीमन्नारायण श्रीमद्भगवद्गीता पद्निमिदव अध्यायमो मोक्षसंन्यासयोगमु अरवै आरव श्लोकम् सर्वधर्मान् परित्यज्य मामेकं शरणं व्रज అహం మా పాపేభ్యోక్షయిష్యామి మాచీచార్యుడి శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ మోక్షసన్యాసయోగాన్ని ఉపదేశం చేస్తూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు అర్జున అన్ని విధములైనటువంటి ధర్మాలను విడిచిపెట్టు విడిచిపెట్టి కేవలము నన్ను మాత్రమే శరణు పొందు నాకు మాత్రమే శరణాగతి చెయ్యి అప్పుడు నేను నిన్ను అన్ని పాపముల నుండి విముక్తుణ్ణి చేస్తా అర్జున ఇక దుఃఖించకు అంటూ శ్రీకృష్ణ భగవానుడు సకల శాస్త్ర సారాంశము తనను మాత్రమే శరణు వేడుకోవటం అని స్పష్టపరుస్తూ తనకు శరణాగతి చేసిన వారిని సకల పాపముల నుండి వెంటనే విముక్తులను చేస్తా అని అత్యంత పటిష్టమైన హామీని బలమైన భరోసాను భగవానుడు ఇస్తూ ఉన్నాడు నేనున్నాను నీకు ఇక దుఃఖించకు అంటూ శ్రీకృష్ణ భగవానుడు మనందరికీ భరోసాను ఇస్తూ ఓదారుస్తూ ఉన్నాడు ఆ శ్రీకృష్ణ భగవానుడి ఉపదేశాన్ని మనసారా స్మరిస్తూ ఆ శ్రీకృష్ణ భగవానుడు ఇస్తున్నటువంటి హామీని పరిపూర్ణముగా విశ్వసిస్తూ భగవానుడు ధర్మములను విడిచిపెట్టమన్నాడు అంటే పనులను విడిచిపెట్టమని కాదు పనులను చేస్తూ ఆ పనులు మనకు మోక్షాన్ని సాధించి పెడతాయి అని అనుకోవటం ధర్మం కర్మయోగమో జ్ఞానయోగమో భక్తి యోగమో ఇట్లాంటి యోగాలు మనకు మోక్షాన్ని సాధించి పెడతాయి అని అనుకోవటాన్ని ధర్మం అంటాం భగవానుడు ఆ రకమైనటువంటి భావనను ఆ ధర్మాన్ని విడిచిపెట్టి కర్మలను సక్రమంగా చేస్తూ ఉండమని ఉపదేశం చేస్తూ సక్రమముగా కర్మాచరణ చేస్తూ కర్మల ఫలాలను కోరుకోకుండా తనను మాత్రమే శరణు వేడుకొమ్మని సకల శాస్త్ర సారాంశముగా స్పష్టపరుస్తూ ఉన్నాడు మరొక్క రకమైనటువంటి సందేహానికి తావు లేకుండా బలమైనటువంటి హామీని మనందరికీ భగవానుడు స్పష్టముగా ఇస్తూ ఉన్నాడు కనుక ఆ శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడిని మాత్రమే మనము శరణు వేడుకుంటూ ఆ శ్రీమన్నారాయణుడిని పొందటమే జీవిత ఏకైక లక్ష్యముగా పెట్టుకొని పరమాత్మ పలికిన పలుకులను అదేవిధంగా పలికే చేద్దాం సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ అహం సర్వ సర్వ్యాపేభ్య మోక్షయిష్యామి మా శుచ అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు అలా చేస్తే చాలు నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే తవా కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ యజ్ఞము తపస్సు మరొక్కటి లేదు అందుకని నేను అంటూ ఉంటాను మీరు మనస్సులో భావిస్తూ ఉండండి ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం ఆస్వాదిద్దాం జై శ్రీమన్నారాయణ హో శ్రీమన్నారాయణ నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ మామేకం శరణం వ్రజ నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా ఓ శ్రీమన్నారాయణ మాసుచహా ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను ఓ శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా హో శ్రీమన్నారాయణ నేను నువ్వు చెప్పినట్టే చేస్తా నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా నీకోసమే చేస్తూ ఉంటా కరిష్యే వచనం తవ సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ అహం सर्वपापेभ्यः मोक्षयिष्यामि मा शुचः ॐ सर्वधर्मान् परित्यज्य मामेकं शरणं व्रज అహం ర్వపాపే మోక్షయిష్యామి జై శ్రీమన్నారాయణ భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి ఇక మీకు తిరిగే ఉండదు నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది అందులో ఒక రామాయణ శ్లోకం ఒక గీతా శ్లోకం ఒక విష్ణునామం ఉంటాయి ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం ప్రతి ఒక్కరికి వేరు వేరు శ్లోకాలను ఇస్తున్నాం ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ ముప్పై మూడు సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి జై శ్రీమన్నారాయణ